Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు, పశుపోషకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ వి కృష్ణ చైతన్య. నేను జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి కార్యాలయం, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నందు పశువైద్యుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన ఛానల్ ద్వారా వర్షాకాలంలో పశుగ్రాసాల సాగు అనే అంశం గురించి వివరించేందుకు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మనము పశుగ్రాసాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్న తర్వాత పశుగ్రాసాల సాగు ఏ విధంగా చేసుకోవచ్చో అని తెలుసుకుందాము. పశుగ్రాసాలను సాగు చేసుకొని మేపుకోవడం వల్ల మనకు దానా ఖర్చు తగ్గించి పాల దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుంది. దానా ఖర్చు కంటే పశు పశుగ్రాస సాగు ఖర్చు మనకు తక్కువగా ఉంటుంది. మనకు ముఖ్యంగా పాల పాల ఉత్పత్తిలో దానాకు డెబ్బై శాతము ఖర్చు చేయడము జరుగుతుంది. పశు పశుగ్రాసము పచ్చిమేత లేనిదే పాడి లాభసాటి కాదు. ఒక ఒక పశువుకు ముప్పై నుండి నలభై కేజీల పచ్చిమేత ప్రతిరోజు అవసరము ఉంటుంది. మనము శాస్త్రీయ పద్ధతిలో పశువులను మేపినట్లయితే అధిక పాల దిగుబడితో పాటు పాల ఉత్పత్తి యొక్క ఖర్చును తగ్గించుకొని లాభదాయకంగా పాల ఉత్పత్తి చేసే అవకాశము ఉంటుంది. దీనితో పాటు పశుగ్రాసాల్లో కాల్షియము, ఫాస్ఫరస్ అను ఖనిజ లవణాలుతో పాటు vitamin A, vitamin D, vitamin E అను విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ విటమిన్ల వలన పశువులు సకాలంలో ఎదకు రావడము, సూడు కట్టడము, మంచి ఆరోగ్యవంతమైన దూడను ఈనడము జరుగుతుంది. కాబట్టి మనము పశుగ్రాసాన్ని సాగు చేసుకొని పశువులకు పశుగ్రాసమును మేత రూపంలో ఇవ్వడం వలన పశువులకు రోగనిరోధక శక్తి కూడా వచ్చి పశువులు అనారోగ్యం బారిన పడకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. దీంతోపాటు మనకు ఇరవై ఐదు శాతము పాల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. పశుగ్రాసాలను సాగు చేసుకునే పద్ధతులు తెలుసుకునే ముందు పశుగ్రాసాలను ఏ విధంగా వర్గీకరించుకున్నారనే విషయము తెలుసుకుందాము. ముఖ్యంగా మనకు పశుగ్రాసాలను మూడు రకాలుగా విభజించుకోవడం జరిగింది. అవి ధాన్యపు జాతి పశుగ్రాసాలు, కాయజాతి పశుగ్రాసాలు, పశుగ్రాస చెట్లు. ముఖ్యంగా ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో పిండి పదార్థాలు శాతము ఎక్కువగా ఉంటుంది. మాంసకృతులు మనకు ఎనిమిది నుంచి పది శాతం ఉండే అవకాశం ఉంటుంది. కాయజాతి పశుగ్రాసాల్లో పదహారు నుంచి ఇరవై శాతము మనకు మాంసకృతులు ఉంటాయి. మనకు పశుగ్రాస చెట్లలో సుబాబుల్, గ్రైరిసీడియా, అవిస అను మూడు రకాలుగా ఉండే చెట్లను మనము గ్రాసం గ్రాసం కొరకు సాగు చేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనము పశువులకు పశుగ్రాసము మేపు రూపంగా మేత రూపంగా ఇచ్చేటప్పుడు మూడు వంతులు ధాన్యపు జాతి పశుగ్రాసాలు, ఒక వంతు కాయజాతి పశుగ్రాసాలు ఇచ్చిన ఎడల సమతుల్యంగా మనము పచ్చి మేతను పశువులకు అందుబాటులో ఉంచే అవకాశము ఉంటుంది. ధాన్యపు జాతి పశుగ్రాసాలను మరలా రెండు రకాలుగా మనము వర్గీకరించుకోవచ్చు. ఒకటి ఏకవార్షికాలు, ఇంకొకటి బహువార్షికాలు. ధాన్యపు జాతి ఏకవార్షికాల పశుగ్రాసాలు రకాలు మనకు జొన్న, మొక్కజొన్న, సజ్జ, ఎంపీచారి, S S G fifty nine bar three, C S H M F twenty three అను రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అదే బహువార్షికాల హైబ్రిడ్ నేపియర్, సూపర్ నేపియర్ అను మనకు వివిధ రకాల బహువార్షికాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఏకవార్షికాలు అంటే మనకు ఒక మూడు నాలుగు నెలల్లో ఒక రెండు మూడు కోతలు కానీ మూడు నాలుగు కోతలు కానీ తీసుకొని పశువులకు పశు పశువుల మేతను అందించే రకాలను ఏకవార్షికాలు అంటాము. ఈ బహువార్షికాలను మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు వివిధ కోతల ద్వారా మనము పశువులకు లాభదాయకంగా పశువుల మేత అందించే రకాలను బహువార్షికాలు అని మనం అంటాము. ధాన్యపు జాతి పశు పశుగ్రాసాల్లో మొక్కజొన్న, జొన్న మనకు ముఖ్యంగా అందుబాటులో ఉన్నాయి. బహువార్షికాల్లో సూపర్ నేపియర్, పేరగడ్డి, గినిగడ్డి మనకు అందుబాటులో ఉన్నాయి. కాయజాతి పశుగ్రాసాలను కూడా మనము ఏకవార్షికాలు, బహువార్షికాలు అనే రెండు రకాలుగా మనము వర్గీకరించుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏకవార్షికాలలో మనకు కాయజాతి పశుగ్రాసాలలో అలసంద, పిల్లి పెసర, లూసర్న్, వెల్వెట్ బీన్స్, జనుము అంటే సన్ హెంప్ ఈ రకాల పశుగ్రాసాలు కాయజాతికి చెందిన పశుగ్రాసాలు మనము ఏకవార్షికాల కింద మనము వర్గీకరించుకోవడం జరిగింది. ఈ కాయజాతి పశుగ్రాసాల్లో మనకు బహుగ్రహ బహు బహువార్షికాల కింద స్టైలోహెమాటా, స్టైలోస్కాబ్రా, సిరౌత్రా అనే రకాలను మనము కాయజాతి బహువార్షికాల కింద మనము వర్గీకరించుకోవడం జరుగుతుంది. ఈ కాయజాతి పశుగ్రాసాలతో పాటు మూడో రకంగా వర్గీకరించుకున్న పశుగ్రాసాలు పశుగ్రాసపు చెట్లు. దాని కింద మనకు ఇక్కడ విరిగా దొరికే రకాలు సుబాబుల్, అవిస, గ్లైరిసీడియా. ముఖ్యంగా పశుగ్రాసాలు సాగు చేసుకునే ముందు ఏ విధ ఏ రకంగా ఏ రకములైన పశుగ్రాసాలు మనకు అందుబాటులో ఉన్నాయని చూసుకోవాలి. ఏ రకంగా ఏ రకములైన పశుగ్రాసాలను ఎంపిక చేసుకుంటే మన మన దగ్గర ఉండే పశువులకు మేపు సమృద్ధిగా దొరుకుతుందనే అంశాన్ని మనము గమనించుకొని పశుగ్రాసాలను ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు ఎవరికైతే భూమి అర ఎకరా కానీ ఒక ఎకరా కానీ ఉండే రైతులకు, మనకి నీటి నీటి సదుపాయం ఉండే రైతులు రెండు పశువులకు లాభదాయకంగా పశుగ్రాసము పెంపొందించి పోషించుకునే అవకాశం ఉంటుంది. నీసి నీటి వసతి సమృద్ధంగా ఉండి ఉండే ఎడల ఈ బహువార్షికాలు ఏదైతే ధాన్యపు జాతిలో మనం బహువార్షికాలు కింద వర్గీకరించుకున్న Co three, Co four, hybrid Napier, super Napier మనము పెంపొందించుకున్న ఎడల వా ఏడాది పొడుగునా మన పశువులకు పశుగ్రాసము అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. నీళ్లు ఎక్కువగా చేరి మురుగునీళ్లు ఉండే ప్రదేశాల్లో పేరాగడ్డి మనకు అనుకూలంగా సాగు చేసే అవకాశం ఉంటుంది. పశుగ్రాసాలు సాగు చేసే విధానము వివిధ దశల్లో మనం ఏ ఏ ఏ ఏ పద్ధతులను పాటించాలనే పద్ధతులను చూసిన యెడల మొదట మనం ఏ నేలపైనైతే పశుగ్రాస సాగు చేయాలనుకుంటున్నామో ఆ నేలను దుక్కి దున్ని చదును చేసుకోవాల్సి ఉంటుంది. వివి వివిధ రకా మూడు రకాలు విత్తన నాటే పద్ధతులు ఉన్నాయి. ఏ రకమైన పశుగ్రాసానికి ఏ రకమైన విత్తనం నాటే విధానము పాటించాలనేది తెలుసుకోవాలి. తరువాత ఒక ఎకరాకి మనకి ఎంత విత్తు అవసరం ఉంటుందనే విషయము తెలుసుకోవాలి. ఎరువుల వాడకము, ఏ పశుగ్రాసానికి సాగుకు ఎంత ఎరువులు, ఏ రకమైన ఎరువులు వాడాలనే విధానం కూడా తెలుసుకోవలెను. నీటి తడి మనకి ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి సాగుకు నీటి తడి ఇవ్వాలనే విషయము కూడా మనము గమనించుకోవాల్సి ఉంటుంది. కలుపు తీయుట, కలుపు కలుపు మొక్కలు ఎక్కువగా పెరిగిన ఎడల పశుగ్రాస సాగు దిగుబడి తగ్గి పశువులకు పశుగ్రాసము కొరత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపులు ఏ విధంగా ఏ ఏ ఏ ఏ విధంగా ఏ పద్ధతిలో తీయాలనే ఈ విషయము కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కోత ఏ సమయంలో కోయవలనని, ఎంత దిగుబడి, ఏ రకము పశుగ్రాసం నుండి మనకు ఎంత దిగుబడి వస్తుందనే విషయం కూడా మనము ముందుగా తెలుసుకొని ఏ రకమైన పశుగ్రాసాన్ని సాగు చేయాలని మనము గమనికలో పెట్టుకోవాల్సి ఉంటుంది. నేలను సిద్ధం చేసుకున్న తర్వాత విత్తనం నాటే విధానము మనము మూడు రకాలుగా విత్తనమును నాటుకోవచ్చు. ఒకటి లైనుగా విత్తుట. ఈ లైనుగా విత్తుట మనము ట్రాక్టర్ను ఉపయోగించుకొని చదును చేసిన నేలలో మనము లైనుగా బోదల వెంట మనము విత్తనము నాటుకోవడం అనేది జరుగుతుంది. ఇంకొకటి బ్రాడ్కాస్టింగ్ విధానము. ఈ బ్రాడ్కాస్టింగ్ విధానంలో విత్తనాన్ని వెదజ వెదజల్లే విధానాన్ని మనము బ్రాడ్కాస్టింగ్ విధానం అంటాము. ముఖ్యంగా ఈ స్టైలో స్టైలోహెమాటా రకమైన పశుగ్రాసాలను మనం బ్రాడ్కాస్టింగ్ రూపంలో చేసుకో చేసుకు చేసుకుంటాము. ఈ బ్రాడ్కాస్టింగ్ చేసిన తర్వాత ఒక చెక్క దుంగతో మనము చదును చే నేలను చదును చేసి విత్తనాలు నేలలో ఇంకిన ఇంకిన విధముగా చేసుకోవాల్సి ఉంటుంది. తరువాత ట్రాన్స్ప్లాంటేషన్ విధానము. ఈ ట్రాన్స్ప్లాంటేషన్ విధానాన్ని ముఖ్యంగా మనము ఈ బహువార్షిక పశుగ్రాసాలు ఏదైతే మనం ఈ సూపర్ నేపియర్, హైబ్రిడ్ నేపియర్ రకాల పశుగ్రాసాలు ఏదైతే సాగు చేస్తామో ఆ సాగు చేసే పశుగ్రాసాలకు ఈ విధాన విధానాన్ని పా మనము పాటించవలసి ఉంటుంది. ఒక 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 కను కనువుల రూపంలో మనము పశుగ్రాస విత్తును నాటుకొని నాటుకోవాల్సి ఉంటుంది. ఒక కనువు భూమిలో ఉండే విధంగా, ఒక కనువు భూమి బయట ఉండే విధముగా మనము నాటుకోవాల్సి ఉంటుంది. ఒక కనువుకి ఒక కనువుకు పదహైదు సెంటీమీటర్ల దూరంను మనము పాటించవలసి ఉంటుంది. ఒక బోదకు ఒక బోదకు ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా మనము పా ఉండే విధంగా మనము చూసుకోవాల్సి ఉంటుంది. విత్తనాన్ని మనకి ఏ ఏ పశుగ్రాసానికి ఎంత విత్తనం అవసరం ఉండవచ్చు అనే దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో ముఖ్యముగా జొన్న, మొక్కజొన్న, సజ్జలకు పదహైదు కేజీల నుంచి ఇరవై కేజీల పశుగ్రాసం మనకు ఆ పశు విత్తనము మనకు అవసరము అవుతుంది. ఒక ఎకరాకి మనకు అవసరము అవుతుంది. అదే కాయజాతి పశుగ్రాస సాగుకు మనకు అలసంద, జనుము, పిల్లి అలసందకు పదహైదు కేజీలు, జనుముకు పన్నెండు కేజీలు, పిల్లి పెసరకు పది కేజీలు, స్టైలోఎమైటాకు మూడు కేజీలు, లూసర్న్కు పది నుంచి పన్నెండు కేజీలు, బెర్సీమ్కు పది కేజీల విత్తనము అవసరం అవుతుంది. విత్తనము మనకు ఎరువు వాడకము ఏ విధంగా చేసుకోవాలని అన అనగా విత్తనము నాటడానికి పదహైదు రోజుల ముందే హెక్టార్కు ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల పశువుల ఎరువును వెదజల్లి మనము దుక్కి దున్ని భూమిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత హెక్టార్కు ముప్పై కేజీల నత్రజని, ఎనభై కేజీల సూపర్ ఫాస్ఫేట్, అరవై కేజీల పొటాషియంను వాడవచ్చు. నీటి తడి విషయంకు వస్తే ఎండ వర్షాకాలంలో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఒకసారి మనము పశుగ్రాస సాగుకు నీటి తడి ఇవ్వవలసిన అవసరము ఉంటుంది. కలుపు మనుషులు ద్వారా తీసి తీసి తీసుకోవచ్చు. లేని ఎడల ఏదైనా వీడిసైడ్ టూ ఫోర్ డి గుళికలు కానీ లేకపోతే గ్రామెక్సిన్ రెండు మిల్లీలు ఒక లీటర్ చొప్పున ఒక ఎకరముకు మూడు నుంచి నాలుగు లీటర్లు వెదజల్లి మనము కలుపు మొక్కలను నివారించుకునే ఎడల పశుగ్రాస సాగును పెంపొందించుకునే అవకాశం ఉంటుంది.
కోత కోయుట. ఈ జొన్న జాతి పశుగ్రాసాలను ముఖ్యముగా పాలకంకి దశలో అనగా నా యాభై రోజుల నుంచి డెబ్బై రోజుల సమయంలో మనము కోత కోసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అయినా మొదటి కోత జొన్న జాతి పశుగ్రాసాలలో నలభై ఐదు రోజుల ముందు కోత కోయకూడదు. ఎందుకనగా దానిలో హెచ్సిఎన్ హైడ్రోజన్ సైనైడ్ అనే పదార్థము ఉండి పశువులు అవి మేసిన ఎడల చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జొన్న జాతి పశుగ్రాసాల్లో మనము అది గమనించి నలభై ఐదు రోజుల మున్పు మొదటి కోతను కోయ కోయకూడదని తెలియజేస్తున్నాము. అలా యాభై నుంచి డెబ్బై రోజుల సమయంలో మనము జొన్న జాతి పశుగ్రాసాలను మొదటి మొదటి కోత కోసుకోవచ్చు. దిగుబడి దిగుబడి విషయంకి వస్తే ధాన్యపు జాతి పశుగ్రాసాల నుంచి మనకు సుమారుగా నలభై నుంచి నలభై ఐదు మెట్రిక్ టన్నులు పర్ హెక్టార్ మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాయజాతి రకాల నుంచి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు పర్ హెక్టార్ దిగుబడి వచ్చే అవకాశము ఉంటుంది. వివిధ జాతుల పశుగ్రా పశు పశుగ్రాస సాగు నుంచి మనకు యాభై నుంచి అరవై మెట్రిక్ టన్నులు నుంచి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము అలసంద, జనుము, స్టైలోహెమాటా చూసిన ఎడల అలసంద ఇరవై నుంచి ముప్పై మెట్రిక్ టన్నులు మనకు దిగుబడి వస్తుంది. జనుము ఇరవై నుంచి ముప్పై ఐదు మెట్రిక్ టన్నులు, స్టైలోహెమాటా ముప్పై నుంచి నలభై మెట్రిక్ టన్నులు, లూసన్ ఎనభై ఐదు నుంచి తొంభై మెట్రిక్ టన్నులు, బర్సిమ్ ఇరవై నుంచి ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల పర్ హెక్టార్ దిగుబడి వస్తుంది. ధాన్యపు జాతి ఏకవార్షికాలలో మనకు ముఖ్యంగా ఇక్కడ అందుబాటులో ఉండే పశుగ్రాసము హైబ్రిడ్ జొన్న. ఈ హైబ్రిడ్ జొన్నలో మనకు ముఖ్యంగా మనకు అందుబాటులో ఉండే రకములు M P Chari, P C twenty three, S S G fifty nine dash three, మన పశుసంవర్ధక శాఖ ద్వారా అందుబాటులో ఉండే సిఎస్హెచ్ ట్వంటీ త్రీ ఎంఎఫ్ అను హైబ్రిడ్ జొన్న రకము విత్తనాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ ఈ పశుగ్రాసంను ముఖ్యముగా వర్షాధారంగా జూలై నుంచి ఆగస్టు జూన్ నుంచి ఆగస్టు మాసంలో మనము సాగు చేసుకునే అవకాశము ఉంటుంది. ఒక హెక్టార్కు నలభై నుంచి యాభై కిలోల విత్తనము అవసరం ఉంటుంది. ఒక సాలు సాలుకు సాలుకు మధ్య నాలుగు అంగుళాల అంతరము ఉండవలెను. ఎరువులు ముప్పై కిలోల పొటాష్, అరవై కిలోల నత్రజనిని అవసరం ఉంటుంది. నీటి తడి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఇవ్వవలసి ఉంటుంది. మొదట కోత సమయము యాభై ఐదు యాభై నుంచి అరవై ఐదు రోజులు, తర్వాత ప్రతి నలభై నలభై ఐదు రోజులకు మనము కోతలు తీసుకోవచ్చు తీసుకోవచ్చు. దిగుబడి ఒక హెక్టార్కు డెబ్బై నుంచి ఎనభై మెట్రిక్ టన్నులు వచ్చే అవకాశము ఉంటుంది.
ధాన్యపు జాతి ఏకవార్షికాల్లో మొక్కజొన్న అనే రకం కూడా మనము ముఖ్యంగా సాగు చేస్తూ ఉంటాము. దానిలో మనకి అందుబాటులో ఉండే రకాలు ఆఫ్రికన్ టాల్, గంగా, విజయ్ కిసాన్ అను రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది కూడా మనము వర్షాధారంగా వర్షాధారంగా మనము సాగు చేస్తాము. నలభై నుంచి యాభై కిలోలు పర్ హెక్టర్ విత్తనము ఈ సాగుకు అవసరం ఉంటుంది. నూట ఇరవై కిలోల పొటాష్, నూట ఇరవై కిలోల నత్రజని ఎరువుల రూపంలో మనము అందించాల్సి ఉంటుంది. నీటి తడులు ప్రతి పది రోజులకి ఒకసారి ఇవ్వవలసి ఉంటుంది. అరవై రోజులకు కోత కోసుకోవచ్చును. దిగుబడి మనకు యాభై నుంచి అరవై టన్నులు పర్ హెక్టర్ వచ్చే అవకాశం ఉంది. కాయజాతి ఏకవార్షికాల్లో ముఖ్యంగా మనము సాగు చేసే పశుగ్రాసము అలసంద. ఈ అలసంద పశుగ్రాసము మనకు లభిస్తున్న రకములు U P C five two eight six, Russian అలసంద వన్, బుందేల్ బోవియా అనే రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. విత్తనము ముప్పై నుంచి నలభై కిలోలు మనకు అవసరం ఉంటుంది. ఈ విత్తనము నాటే పద్ధతి వరుసలలో నాటవలను. వరుసల మధ్య అంతరా అంతరము పది నుంచి ముప్పై సెంటీమీటర్లు, పది ఇంటూ ముప్పై సెంటీమీటర్లు ఉండవలను. ఇరవై కిలోల నత్రజని, నలభై కిలోల పొటాష్ అవసరము ఉంటుంది. పన్నెండు నుంచి పదహైదు రోజులకు ఒకసారి నీటి తడి ఇవ్వవలసి ఉంటుంది. మనకి వర్షాధారంలో పది నుంచి పదహైదు టన్నులు పశువులకు మేత రూపంలో అలసందను సాగు చేసుకోవచ్చు. ధాన్యపు జాతి బహువార్షిక పశుగ్రాసాలలో ఈ మధ్య మనము బాగా వింటున్న పేరు సూపర్ నేపియర్. ఈ సూపర్ నేపియర్ గడ్డి దిగుబడి ఎక్కువ ఇచ్చి మేపు ఈ గడ్డిని మే సాగు చేసి పశువులకు మేతగా అందించడం వల్ల పశువుల యొక్క పాల దిగుబడి కూడా పెరుగుతూ ఉంది. ఈ సూపర్ నేపియర్ గడ్డిని మనము ఏ రకమైన భూమిలోనైనా దీన్ని చౌడు భూములు తప్ప ఏ రకమైన భూమిలో ఉన్నా సాగు చేసుకోవచ్చు. ఏ కాలంలో ఉన్నా, ఎండాకాలంలో ఉన్నా, వర్షాకాలంలో ఉన్నా, శీతల శీతాకాలంలో ఉన్నా మనము ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసాన్ని సాగు చేసుకోవచ్చు. దీనికి రైతు దుక్కి దున్ని పది దుక్కి దున్ని పశువుల ఎరువును వేసి కలయదున్నవలను. మనకి ఇరవై ఐదు కేజీల యూరియా, ఇరవై కేజీల పొటాష్, ఇరవై ఐదు కేజీల ఎరువు మిశ్రమంగా చేసుకొని మనము భూమి అందించవలసి ఉంటుంది. పది పదివేల నుండి పన్నెండు వేల కాండపు మొక్కలు మనము విత్తు రూపంలో ఒక ఎకరానికి ఒక ఎకరాకి అవసరము ఉంటుంది. నాటే విధానము ఇంతకుముందు మనము తెలుసుకున్న విధముగా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ విధానంతో మనము విత్తును నాటుకోవాల్సి ఉంటుంది. కనువుకి ఒక కనువుకి మధ్య రెండు అడుగుల దూరమును మనము పాటించవలసి ఉంటుంది. నాటిన మూడవ రోజు నుంచి నీటి తడువులు ఇవ్వవలసి ఉంటుంది. మనకి ఇరవై కిలోల యూరియాతో పాటు పదైదు ఇష్టు పదైదు ఇష్టు పదైదు ఎరువు యాభై కేజీలు మొక్కల మొదట్లో వేసుకోవాల్సి ముప్పై రోజుల నాటిన ముప్పై రోజుల తర్వాత అందించవలసి ఉంటుంది. మొదటి కోత డెబ్బై రోజులకి తీసుకోవచ్చు. తర్వాత ఏడాదికి ఏడు నుంచి ఎనిమిది కోతలు మనము తీసుకునే అవకాశం ఉంటుంది. ఎకరానికి నూట యాభై కేజీల నుండి రెండు వందల నూట యాభై టన్నుల నూట యాభై టన్నుల నుండి రెండు వందల టన్నుల దిగుబడి మనకు వస్తుంది. ఈ గడ్డి ఈ ఈ పశుగ్రాసంను సాగు చేయడం వల్ల పశుగ్రాస లభ్యత పెరిగి పాల దిగు దిగుబడి కూడా పెరిగి రైతుకు పాల ఉత్పత్తి యందు ఉత్పత్తి ఈ ఉత్పత్తి అండ్ దిగుబడి రెండు పెరిగే అవకాశం ఉంటుంది. మరియు పాల ఉత్పత్తికి అయ్యే ఖర్చును తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాయజాతి బహువార్షిక పశుగ్రాసాల్లో మనకు ముఖ్యంగా మనము స్టైలో గడ్డి ముఖ్యంగా మనము సాగు చేసుకుంటూ ఉంటాము. ఈ స్టైలో గడ్డిలో మనకు అందుబాటులో ఉండే రకాలు స్టైలో హెమాటా, స్టైలో స్కాబ్రా మరియు సెరాట్రా. వర్షాధారంగా ఈ పశుగ్రాసాన్ని మనము సాగు చేసుకోవచ్చు. విత్తనాలు మనకు పది నుంచి పదహైదు కేజీలు పర్ హెక్టర్ అవసరం ఉంటుంది. ఎరువు ముప్పై ఐదు కిలోలు నత్రజని, అది యాభై కిలోలు పొటాష్ అవసరం ఉంటుంది. నీటి తడులు ముప్పై రోజులకు ఒకసారి ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కోతలు యాభై రోజులకు ఒకసారి మనము చేసుకోవచ్చు. దిగుబడి మనకు ముప్పై నుంచి వర్షాధారంగా వర్షాధారం కింద ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల దిగుబడి ఈ రకము పశుగ్రాసం నుండి పశువులకు లభిస్తుంది. ఈ పశు Paadi Pantalu కా వీక్షకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.